ఏడుకొండలు గారు భక్త కన్నప్ప.
అరే ఏట పోయింది, ఏట లేకపోతే ఎట్టబ్బా, నా పిల్లం పిల్లలు ఊరుకోరే. అబ్బబ్బబ్బబ్బా, చాలా పొద్దుపోయింది. నాతో వచ్చిన వాళ్ళంతా ఇటు పోయారు. షబ్బా, చాలా అలసటగా ఉంది. కాసేపు ఈడ పడుకుంటా. అబ్బా. ఏంటి ఏంటి కల్లో కనిపించింది జంగమయ్య. ఏంటి ఆ జంగమయ్య చెప్పింది నిజమేనా? ఈ కారడవిలో మారుమూల ప్రాంతంలో ఒక శివలింగం ఉందా? దానిని నేను కనుక్కోవాలా, ఎతుకు తెలుసుకోవాలా, పూజించాలా? ఏంటండి నిన్ను ఎదుగుతా కూర్చుంటా ఉంటే నా ఏటట్టా, నా పిల్లం పిల్లలకి బొవ్వెట్ట, నా వల్ల కాదు శివయ్యో, నన్ను వదిలిపెట్టు. పూజలు లేవు, గీజలు లేవు, నాకు అసలు ఏం తెలవదు. ఈ మారుమూల ప్రాంతంలో ఈ అడవిలో శివయ్యని ఎతికి పట్టుకుంటే కనుక్కుందాం కనుక్కుందాం. అటు శివయ్యని కనుక్కోవచ్చు, ఏట ఆడవచ్చు. ఒక దెబ్బకి రెండు లాభాలు. ఏట ఆడితే పోలా, శివయ్యని కనుక్కుంటే పోలా. కనపడ్డాడు శివయ్య, కనపడ్డాడు శివయ్య, కనపడ్డాడు. శివయ్య స్వామి కనపడ్డావా స్వామి? కళ్ళలో కనపడిన జంగమయ్యా చెప్పింది నిజమే. ఈ పొదల్లో ఇక్కడున్నావా స్వామి? స్వామి, నేను నిన్ను వదిలిపెట్టి వెళ్ళను. నీ గాడే పూజలు చేసుకుంటా కూర్చుంటా, నిన్నే పూజించుకుంటా కూర్చుంటా. నాకు పెళ్ళం లేదు, పిల్లలు లేదు, ఎవరూ వద్దు. అవును శివయ్య, చిన్న సందేహం, ఇంత అడవిలో నువ్వు ఒక్కడవే ఎట్టున్నావు? గంగమ్మ గౌరమ్మ ఏరి? నీ బిడ్డలు వినాయకయ్య కుమారయ్య ఏరి? వాళ్ళందరినీ వదిలిపెట్టి మారుమూల ప్రాంతంలో ఒక్కడివే ఉన్నావా శివయ్య? అంత కాని పని ఏం చేసావు? స్వామి, ఎల్లలోకాలు కాపాడే స్వామి కదా, మమ్మల్ని అందరినీ ఆదరించే దేవుడు కదా, ఒక్కడవే ఇక్కడ ఎందుకుండవు స్వామి? ఈ కానకు దగ్గరలో మా ఊరు ఉడుమూరు ఉంది, అక్కడ పోదాం, నీకు కావాల్సిన ఎన్ని చేసి పెడతా, పుట్టతేని తెచ్చి పెడతా, తీయగా ఉంటుంది. స్వామి, మా అడవిలో చెట్టుకు పండిన పండ్లు, చెట్టుకు పండిన పండ్లు తెచ్చి పెడతా, తిని హాయిగా మా కాడే ఉంది కాను స్వామి. ఏం స్వామి ఎంతసేపు నేను మాట్లాడుతున్నా, నువ్వు అసలు పలకవు పలకవు ఏంటి స్వామి? అవునులే, ఎందుకు పలుకుతావు శివయ్యా నువ్వు? కిరాత కులంలో పుట్టిన తిన్నడను కదా నేను, తిన్నడను కదా. అవునులే స్వామి, ఎక్కడో మారుమూల ప్రాంతంలో ఉండేవాడిని, నిన్ను పూజించుకుంటాను స్వామి. అవును, అసలు మాటలు పడి మర్చిపోయా, ఎప్పుడు తిన్నావో ఏమో. ఉండు స్వామి, నీకు మంచి మాంసం తెచ్చి పెడతా. మంచి ఆహారం దొరికింది.
స్వామి తీయగా తిను స్వామి. స్వామి మంచి మంచి మాంసం ముక్కలు తెచ్చి పెట్టా, తిను స్వామి. ఏం స్వామి రుచిగా లేవా? రుచిగా లేవు అనుకుంటున్నావా? శుభ్రంగా లేవు అనుకుంటున్నావా? భలేవాడి స్వామి, తిను స్వామి, తిను తిను. స్వామి తింటున్నాడు, స్వామి తిన్నాడు, మా శివయ్య తిన్నాడు. స్వామి స్వామి నేను కూడా తింటా స్వామి. స్వామి ఈ అడవిలో నీకు ఎండా వాన నుంచి శుభ్రంగా గూడు కడతా, కూరమరుగాలు ఏమి రాకుండా నేనే పగలు రాత్రి కాపలా ఉంటా స్వామి. నువ్వేం భయపడద్దు, బాధపడద్దు స్వామి, బాధపడద్దు. కాసేపు కొనుక్కు తీత స్వామి. స్వామి ఆహారం తినే అయింది నీకు మళ్ళీ తెచ్చి పెడతా. స్వామి దుప్పి వాసం తెచ్చాను స్వామి, తిను స్వామి. ఏం శివయ్యా, నువ్వు తినపోతే నేను పస్తులుంటా, నేను ఇక్కడే చచ్చిపోతా, నేను నా ఇంటికి వెళ్ళను, ఏమీ లేదు, నీ కాడే ఉంటా స్వామి. ఏమి స్వామి ఎంత బతిలాడుతున్నావు కానీ ఒక్క ముక్క కూడా నోట్లో పెట్టుకోలేదండి. అంతేలే. ఏంది శివయ్య కంట్లో నెత్తిగా నిద్ర వస్తుంది, శివయ్య కంట్లో నిద్ర వస్తుంది ఏంది? స్వామి ఏమైంది స్వామి? కంటికి ఏమైంది స్వామి? జబ్బు చేసిందా?
ఇష్టకాదు స్వామి, రక్తం కారిపోతానే ఉంది స్వామి. ఉండు స్వామి, నీకు మందు చేస్తాగా స్వామి. ఈ అడవిలో నాకు ఆకుపసలు బాగా తెలుసు. అయ్యో రక్తం ఆగుతలేదే స్వామి. ఆ నాకు తెలుసులే, కంటికి జబ్బు చేసిందని బాధపడుతున్నావుగా. నా కన్నుందిగా స్వామి, నా కన్ను పెట్టాలే. స్వామి నువ్వు బాధపడకు, భయపడకు, నా కన్ను నీకు పెడతానుగా. ఏంటి స్వామి? అయ్యో అయ్యో అయ్యో, రెండో కంటికి కూడా జబ్బు సోకింది. అయ్యో శివయ్య శివయ్య. స్వామి నా కన్ను పోయినా ఇంకో కన్ను ఉందిగా, ఈ కన్ను నీకు పెడతాలే స్వామి. భయపడకు స్వామి, భయపడకు. ఈ కన్ను కూడా నాకు తీసేస్తే నా కళ్ళు కాని రావు కదా, ఎట్టా? తెలిసింది స్వామి, తెలిసింది. స్వామి శివా, స్వామి శివయ్య, ధన్యుడను స్వామి, ధన్యుడను. ఏమిటి స్వామి, ఏమంటి స్వామి? కిరాత కులంలో పుట్టిన ఈ తిన్నడు ముక్కంటికే కన్నులు సమర్పించి కన్నప్పగా, భక్త కన్నప్పగా పేరు గాజితమని సెలవిచ్చితివా స్వామి.
శ్రీకాళహస్తి క్షేత్రమున నాకు గుడి ఉంటుందని సెలవిచ్చితివా స్వామి. ముందుగా నేను పెట్టిన నైవేద్యం తర్వాతే నీకు నైవేద్యం అమలు జరుగుతుందని సెలవిచ్చితివా స్వామి. అచంచల భక్తి మూఢ విశ్వాసంతో కన్నులు సమర్పించిన నాకు భక్త కన్నప్పగా నామకరణం చేసితివా స్వామి. ధన్యుడను స్వామి, ధన్యుడను. శివయ్య, మరుజన్మంటూ లేకుండా నాకు ముక్తిని ప్రసాదించము స్వామి, ముక్తిని ప్రసాదించు, ముక్తిని ప్రసాదించు.